దేవుడు మన జీవితంలో మనకి ఒక విజయాన్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు, మన ప్రయత్నాలన్నీ సఫలీకృతం చేయాలి అనుకున్నప్పుడు, దేవుడు మనల్ని స్వస్థపరచాలి అని అనుకున్నప్పుడు ఆయన మన ఎత్తును కానీ, మన రంగును కానీ, మన కులాన్ని కానీ, మనకున్న అందచందాలను కానీ, మన చదువును కానీ, మనం సాధించిన గోల్డ్ మెడల్స్ను కానీ చూడడు. మనలో ఆవగింజంత విశ్వాసము చూస్తాడు. మీరు ఆవగింజంత విశ్వాసం కలిగి ఉంటే దేవుడు మీకు స్వస్థతని ఇస్తాడు, మిమ్మల్ని బాగు చేస్తాడు, మీకు విజయాలను ఇస్తాడు. దేవుడు ఉన్నాడు అని, దేవుడు చేస్తాడు అనేది నమ్మకం. అయితే దేవుడు నా జీవితంలో కూడా మేలు చేస్తాడు అనేది విశ్వాసం. అంత మాత్రమే కాదు, నాతో కూడా చేయిస్తాడు అనేది విశ్వాసం. దేవుడు అద్వితీయుడని నమ్ముతున్నాము, ఆయన పరిశుద్ధుడు అని నమ్ముతున్నాము, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అని నమ్ముతున్నాము. మంచిది. సమస్త కార్యాలు చేయగలడు అని కూడా మనం నమ్ముతున్నాము. అయితే నమ్మితే దేవుని మహిమను చూస్తావు, విశ్వాసం ఉంచితే ఆ మహిమలు నీవే చేస్తావు. నమ్మకం, విశ్వాసం రెండు కూడా ఒకేలాగా అనిపించినా ఆ రెండింటి అర్థాలు వేరువేరుగా ఉన్నాయి. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 19వ వచనంలో అన్నాడు, దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిదే, దెయ్యములను నమ్మి వణుకుచున్నవి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే అర్థం ఏంటి? దెయ్యాలే నమ్మి గడగడ గడగడ వణుకుచున్నాయి, మనుషులు మాత్రం వణకట్లేదు, భయపడట్లేదు. మనం నమ్ముతున్నాము దేవుడు ఉన్నాడు, ఆయన సృష్టికర్త అని. అయితే ఆ సృష్టికర్త ఆ జీవితంలో కూడా కార్యాలు చేస్తాడు అని మనం విశ్వాసం ఉంచటం లేదు. అందుకే మన జీవితంలో కార్యాలు జరగటం లేదు. యాకోబు గారు ఇంకొక మాట కూడా అన్నాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 26వ వచనంలో, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతమే అని అన్నాడు. నమ్మకం మాత్రం ఉంచితే సరిపోదు, విశ్వాసానికి తగిన క్రియలు మనలో ఉండాలి అని ఆయన చెప్తున్నాడు. అపోస్తలుడైన పేతురు గారు పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో ఇలా అంటాడు, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. దేవుని యందు నీకు నిజంగా విశ్వాసం ఉంటే దేవుని కార్యాలు తప్పక చూస్తావు. అబ్రహాము విశ్వాసం ఉంచాడు కాబట్టి ఆ విశ్వాసానికి తగిన ప్రతిఫలం పొందుకోవాలి అంటే తన స్వదేశాన్ని, తన ప్రజలను, తన పేరెంట్స్ని వదిలిపెట్టేసి దేవుడు చూపించిన వాగ్దాన భూమికి వచ్చాడు. వాగ్దాన ఫలముగా మొదటిగా నేను నీకు కుమారుణ్ణిస్తాను అని అన్నాడు. దేవుడు అన్నట్లుగానే ఆ విశ్వాసానికి తగిన ప్రతిఫలం మృతతుల్యమైన గర్భంలో నుండి శిశువు జన్మించడానికి దేవుడు కృప చూపించాడు. అబ్రహాముతో మాట్లాడిన వాడు దేవుడిని నమ్మితే సరిపోదు, విశ్వాసంతో అడుగులు ముందుకు వేయాలి, విశ్వాసానికి తగిన క్రియలు చూపించాలి. అబ్రహాము చూపించాడు కాబట్టి ఇక పిల్లలు పుట్టరు అనుకున్న సందర్భంలో కూడా ఆ విశ్వాసానికి తగిన ప్రతిఫలం వాగ్దాన పుత్రుణ్ణి పొందుకున్నాడు. అదే విశ్వాసంతో అదే కుమారుణ్ణి మోరియా పర్వతం మీద బలివ్వటానికి సిద్ధపడ్డాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకు కూడా దేవుడు ఈరోజు ఏం కావాలని అడుగుతున్నాడంటే, మీరు నమ్ముతున్నారు, నమ్మకం ఒక్కటి ఉంటే సరిపోదు, నేను మీ జీవితంలో కూడా అబ్రహాము జీవితంలో చేసిన కార్యాలు చేయాలని తలంచి ఉన్నాను, తలపెట్టి ఉన్నాను, కొంచెం విశ్వాసం ఉంచండి అని అడుగుతున్నాడు. ఉదాహరణకు చార్లెస్ బ్లెండింగ్ అనే వ్యక్తి ప్రపంచంలోనే అతి ఎత్తైన నయాగ్రా జలపాతం మీద రెండు కొండల మధ్య ఒక పొడవాటి సన్నటి తాడు కట్టి, ఒక రోప్ ఒకటి కట్టి ఆ చివరి నుండి ఈ చివరి వరకు నడవడం ప్రారంభించాడు. ప్రజలందరూ కూడా అది చూచి చప్పట్లు కొడుతూ వీలలు వేస్తూ భలే భలే బ్లెండింగ్, అద్భుతం, భలే చేశావు అని అన్నారు. ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఆ సన్నటి రోప్ మీద నడుచుకుంటూ వచ్చిన చార్లెస్ బ్లెండింగ్, ఇది నేనే చేశానని మీరు నమ్ముతున్నారా అని అడిగాడు. ప్రజలందరూ అన్నారు ఏకస్వరంతో, yes Blendin, you did it, నమ్ముచున్నాము అని బిగ్గరగా కేకలు వేశారు. నమ్మిన వాళ్ళందరూ కూడా చేతులెత్తండి అని చెప్పాడు. అందరూ కూడా నువ్వే చేశావు బ్లెండింగ్, నువ్వే చేశావు అని ఉత్సాహంగా చేతులెత్తారు. బ్లెండింగ్ అన్నాడు, నమ్ముచున్న మీలో ఒకరొచ్చి నా భుజాల మీద కూర్చోండి, మీ చేత కూడా ఈ అద్భుతం చేయిస్తాను అని అన్నాడు. అంతే, పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు అందరూ వెనక్కు అడుగులు వేశారు. ఒక్కరు కూడా ముందుకు రాలేదండి. బ్లెండింగ్ అన్నాడు, అందరు నమ్ముతున్నారు కదా అని ఒక్కరు కూడా ధైర్యం చేసి ముందుకు రారేంటి అని అడిగాడు. ఈలోపు ఒక చిన్న బాలుడు ముందుకు వచ్చి, నేనున్నాను, నేను నీ భుజాల మీద ఎక్కుతాను, నన్ను దాటించు అని అన్నాడు. సరే రా అని చెప్పి ఆ చిన్నవాణ్ణి తన భుజాల మీద ఎక్కించుకొని ఆ సన్నటి రోపు మీద నడుచుకుంటూ వెళ్ళి అవతల దించాడు. ఇప్పుడు ప్రజలందరూ చిన్నవాడి దగ్గరకు వెళ్ళి అడిగారు, భలే చిన్నోడా భలే, ఎంత ధైర్య సాహసాలు చేసావురా అని మెచ్చుకుంటూ, నీకెంత ధైర్యంరా చిన్నోడా, ఆ సర్కస్ చేసే వ్యక్తి మీద నీకెంత నమ్మకంరా అని అడిగారు. బదులుగా చిన్నవాడు ఏమని చెప్పాడంటే, నాకు నమ్మకం మాత్రమే కాదు విశ్వాసం కూడా ఉంది. ఆయన దాటుతాడని నమ్మటం మాత్రమే కాదు, నన్ను కూడా దాటిస్తాడు అన్న విశ్వాసం నాకుంది. ఎందుకంటే ఆయన మా నాన్న, నా కన్న తండ్రి కాబట్టి ఆయన నన్ను సిగ్గుపడనివ్వడు, ఆయన నన్ను ఏమాత్రము మధ్యలోనూ వదిలిపెట్టడు, అవసరమైతే తన ప్రాణాలిచ్చే నన్ను రక్షిస్తాడు. కాబట్టి నేను ఆయన యందు పూర్తి విశ్వాసం ఉంచాను. ఆయన గెలవడం మాత్రమే కాదు, నన్ను కూడా గెలిపిస్తాడు. ఇది విశ్వాసం. ఆయన దాటడం మాత్రమే కాదు, నన్ను కూడా దాటిస్తాడు. ఇది విశ్వాసం. ఆయన చేయటం మాత్రమే కాదు, నాతో కూడా చేయిస్తాడు. ఇది విశ్వాసం. పిల్లవాడు చెప్పిన సమాధానానికి అందరూ కూడా ఆశ్చర్యపోయారు, సిగ్గుతో తలదించుకున్నారు. అయ్యో, మేము కొంచెమైన విశ్వాసం ఉంచలేకపోయామే, అరే కళ్ళారా చూస్తున్నాము, అతడు అవలీలగా చాకచక్యముగా దాటుతున్నాడే, అలాంటిది మనం దాటించలేడా అని సిగ్గుతో తలదించుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనలో చాలామంది సిగ్గుతో తలదించుకునే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అంటే, మనం నమ్ముతాము, విశ్వాసం ఉంచం. పేతురు గారు ఏమని చెప్తున్నాడు?
మీరు విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసం మిమ్మల్ని ఏమాత్రము సిగ్గుపరచదు. విశ్వాసం ఉంచితే నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థ కార్యాలు, శుభకార్యాలు, మహిమా కార్యాలు, బలమైన కార్యాలు నా దేవుడు చేస్తాడు. అంత మాత్రమే కాదు, నీతో కూడా చేయిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? విశ్వాసం ఉంచాలి. ఆ సభలో 5,000 మంది పురుషులు, అంతకంటే ఎక్కువ మంది స్త్రీలు, వారికి తగినంతగా డబల్ రెట్టు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. యేసయ్య చెప్పిన విశ్వాసపు మాటలు విన్నారు. అందరూ కూడా ఆయన ప్రసంగం విన్నారు. అబ్బా, ఎంత విశ్వాసపు మాటలు చెప్పాడండి, నేను కూడా అలాంటి విశ్వాసిగా ఉండాలి అని అనుకున్నారు. అయితే ఆయన ఒక అద్భుతం చేసి మీకు ఆహారాన్ని పెడతాను, మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకురండి అని పిలుపునిచ్చాడు. దేంటో విశ్వాసపు మాటలు విన్నారు, విశ్వాసం గురించిన ప్రసంగం విన్నారు, కానీ ఒక్కరు కూడా అండి వారి దగ్గరున్న రొట్టెలు కానీ చేపలు కానీ ముందుకు తీసుకురాలేకపోయారు. ఇక్కడ కూడా ఒక చిన్న పిల్లవాడు విశ్వాసంతో యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్య యేసయ్య, నా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి అని అన్నాడు. వచ్చి యేసయ్యకి అవి ఇచ్చి అద్భుతం చేసి వీరి ఆకలి తీర్చయ్యా అని చెప్పాడు. విశ్వాసం అంటే యేసయ్య మన జీవితంలో కూడా కార్యాలు చేస్తాడు. వారి జీవితంలో వీరి జీవితంలో దేవుడు చేసే కార్యాలు మనం చూస్తాం, నమ్ముతాం. కానీ మన జీవితంలో కూడా యేసయ్య చేస్తాడని విశ్వాసం ఉంచం. అందుకే వారి సాక్ష్యాలు వీరి సాక్ష్యాలు అంటాం, కానీ మన సాక్ష్యం ఎప్పుడు చెప్పుకోలేము. మనం మన జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడని విశ్వాసం ఉంచాలి. యేసయ్య ఏం చేశాడో తెలుసా? ఆ చిన్న పిల్లవాడు విశ్వాసాన్ని చూసి 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మంది పురుషులు తినునట్లుగా, అంత మాత్రమే కాదు, వారికి రెట్టింపు స్థాయిలో ఉన్న స్త్రీలు, వారికి రెట్టింపు స్థాయిలో ఉన్న చిన్నపిల్లలు, వారందరూ తినడానికి, వారి ఆకలి తీర్చడానికి అద్భుతం చేశాడు. ఎంత అద్భుతం కదా! ఒకవేళ ఆ చిన్నపిల్లవాడు నేను నమ్ముతున్నానయ్యా, విశ్వాసం ఉంచలేను ప్రభు అని 5 రొట్టెలు 2 చిన్న చేపలు దాచుకొని ఉంటే ఈ అద్భుతం bible గ్రంథంలో రాయబడి ఉండేది కాదు. ఎందుకంటే దేవుడు అవిశ్వాసుల మధ్య కార్యాలు అస్సలు చేయడు. వారు అవిశ్వాసాన్ని చూసినప్పుడట ఆయన అక్కడ ఏ కార్యములు చేయజాలలేకపోయెను అని రాయబడి ఉంటుంది. అవిశ్వాసులకి ఏ ఫలము దక్కదు. అవిశ్వాసుల జీవితంలో దేవుడు ఏ కార్యాలు చేయడు. అంత గొప్ప అద్భుతం జరగడానికి కారణం ఎవరో తెలుసా? చిన్న పిల్లవాడు ఉంచిన విశ్వాసము. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో చాలా మార్పు రావాలని కోరుకుంటున్నాం. దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వాలి అని కోరుకుంటున్నాం. దేవుడు నా పిల్లల వివాహం జరిగించాలి అని కోరుకుంటున్నాం. దేవుడు నాకు ఒక చక్కని గృహాన్ని, ఉద్యోగాన్ని ఇవ్వాలి అని మనం కోరుకుంటున్నాం. కోరుకోవటం తప్పు కాదు. మనం విశ్వాసం ఉంచితే దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. యేసయ్య అక్కడ ఓ గొప్ప అద్భుతం చేసి అందరిని ఆకలి తీర్చడానికి కారణం ఆ చిన్న పిల్లవాడు ఉంచిన విశ్వాసము. అద్భుతాలు నీ జీవితంలో జరగాలి అంటే విశ్వాసముతో సమర్పణ కలిగి మనం ఉండాలి. రెండవది, సైనికులందరూ భయపడి వెనక్కు అడుగులు వేస్తూ ఉన్నారు, పరుగులు తీస్తున్నారు, పారిపోతున్నారు. రాజు అయితే పోయి గుడారంలో దాక్కున్నాడు. సుమారుగా ఇక్కడ కూడా ఒక 17 ఏళ్ల కుర్రవాడు విశ్వాసంతో గొల్యాతును ఎదుర్కోవడానికి ముందుకు నడిచాడు. విశ్వాసం మనల్ని ముందుకు అడుగులు వేసేలాగా చేస్తుంది. అవిశ్వాసులంతా ఎక్కడికి వెళ్ళారు? పారిపోయారు, వెనక్కు అడుగులు వేశారు, గుడారాలో దాక్కున్నారు. అరే, ఎర్ర సముద్రాన్ని చీల్చి మా పితరులను ఐగుప్తీయుల చెరలో నుండి విడిపించి వాగ్దాన భూమికి తీసుకొచ్చి మమ్మల్ని ఇంత గొప్ప చేసిన దేవుడు ఈ సాధారణంగా కనిపించే ఈ గొల్యాతు చేతిలో నుండి, ఈ ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించలేడా? విశ్వాసం ప్రజల్లో లేదు, పెద్దవారిలో లేదు. వీళ్ళు మాత్రం ప్రసంగాలు దంచి కొడతారు, వీరు మాత్రం దేశాలను ఏలే నాయకులు అవుతారు. కానీ విశ్వాసులు కాదు, అవిశ్వాసులు. గొర్రెలు కాచుకునే ఒక కుర్రవాడు, తన అన్నలకు రొట్టె ముక్కలు జున్ను ముక్కలు ఇద్దామని వచ్చిన కుర్రవాడు విశ్వాసంతో యెహోవా యుద్ధాలు నేను చేస్తానని అడుగులు ముందుకు వేశాడు. ఆ విశ్వాసపు అడుగులే ఆ దేశాన్ని ఏలే రారాజును చేశాయి. దావీదు విశ్వాసముతో ఆ ఫిలిష్తీయుని నేను ఎదుర్కొంటానని అడుగులు ముందుకు వేశాడు. ముందుకు అడుగులు వేసిన ఆ విశ్వాసం ఆ 6 అడుగుల జానుడున్న గొల్యాతును హతమార్చేలాగా చేసింది. దావీదు ఎదురుగా 6 అడుగుల జానుడున్న ఒక కొండలాంటి మనిషి ఉన్నాడు. ఆ మనిషి సమస్తము ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా కవచాలు ధరించుకుని ఉన్నాడు. గురి చూసి నుదుటి మీద కొట్టాడు దావీదు. చిన్న గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో కొట్టాడు. అంటే ముందు నుంచి కొడితే ముందుకే పడ్డాడు. ఎవరైనా ముందు నుంచి కొడితే వెనక్కి పడతారు. గొల్యాతు ఎప్పుడైతే నుదుటి మీద కొట్టాడో ముందుకు పడ్డాడు, బోర్లగా పడ్డాడు. కారణం ఏంటో తెలుసా? విశ్వాసంతో ఆయన వేసిన రాయి శక్తి కంటే వెనక నుండి దేవుడు నెట్టిన శక్తి గొప్పది. వెనక నుండి దేవుడు నెట్టాడు అంతే, ముందుకు బోర్ల పడి చతికిలబడ్డాడు. ఎప్పుడైతే బోర్ల పడ్డాడో దావీదు ముందుకొచ్చాడు. వాడి కత్తిని దూసి వాడి తలను తెగ నరికాడు. విశ్వాసం నీకుంటే నీ అడుగులు ముందుకు వేయటమే కాదు, నీ యుద్ధాలు యెహోవా చేస్తాడు. నీ శత్రువుని నీ కాళ్ల ముందు పడేలాగా చేస్తాడు. అసలు నీ శత్రువు లాంటి సమస్యలన్నింటినీ తెగ నరికేలాగా దేవుడు చేస్తాడు. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కోర్టు సమస్యలు, కేసులు, ఇలాంటి రకరకాల సమస్యలను చూసి మనం భయపడతాము, పారిపోతాము. విశ్వాసం నీకుంటే విశ్వాసం అనే ఖడ్గము చేత దేవుడు ఏం చేస్తాడంటే నీ సమస్యల తలను తెగ నరికేలాగా చేస్తాడు. దావీదుని అడిగారు, దావీదు నువ్వు ఈ పనిని ఎలా చేయగలిగావు? అరే నీ చేతిలో కత్తి గాని, ఈటె గాని, డాలు గాని ఏమీ లేదే, how did you do that అన్నాడు. అసలు నువ్వు ఎలా చేయగలిగావు దావీదు అంటే, దావీదు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి రక్షించిన యెహోవా దేవుడే ఈ ఫిలిష్తీయుని జయించడానికి నాకు శక్తినిచ్చాడు. ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను రక్షించాడు. కత్తి చేత కాదు, ఈటి చేత కాదు, ఆయన శక్తి చేతనే ఈ కార్యాలు జరుగుతాయి. ఈ యుద్ధం నాది కాదు, యెహోవాదే. యుద్ధము జయించినా కాదు, యుద్ధము జయించక ముందే చెప్పాడు, యుద్ధాన్ని జయించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, నీ జీవితంలో నేను ఒక కార్యం చేయ తలపెట్టాను, కొంచెం విశ్వాసం ఉంచు. అవిశ్వాసాల మధ్య నేను కార్యాలు చేయజాలను. కాబట్టి ఈ అద్భుతాన్ని నువ్వు కళ్ళారా చూడాలంటే యేసయ్య ఉన్నాడని నమ్మటం మాత్రమే కాదు, యేసయ్య నా జీవితంలో కార్యాలు చేస్తాడన్న ఒక చిన్న విశ్వాసాన్ని ఉంచు అని అడుగుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఆ విశ్వాసం గనక ఉంచగలిగితే నీ అడుగులు ముందుకే కొనసాగిస్తావు, ఎక్కడ కూడా నీ అడుగులు వెనక్కు వేయవు. మూడవది ఏంటంటే, మన పరిస్థితులు కొన్నిసార్లు ఎలా ఉంటాయంటే, ముందు చూస్తేనేమో నుయ్యి, వెనక చూస్తేనేమో గొయ్యి, ఎటు తేల్చుకోలేని ఇక్కట్లు లాంటి పరిస్థితులు. ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో మనం ఏమి చేయాలో పాలుపోదు. దేవుడు ఏమంటాడంటే, ఇలాంటి దుర్భరమైన పరిస్థితులు నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? విశ్వాసంతో అడుగులు ముందుకు వేయటం. ఒక చోట నువ్వు నిశ్చలంగా ఉండొద్దు, భయపడొద్దు. వెనక తరుముతూ ఫరో సైన్యం వస్తుంది, ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది, ఇక్కట్లో పడ్డారు. దేవుడు తప్పిస్తాడు తప్పిస్తాడు అని మేము ముందుకు అడుగులు వేస్తే, పిహాహిరోత్ అంటే రెండు కొండల మధ్య స్థలం అని అర్థం. ఈ రెండు కొండల మధ్య వీరు చిక్కుకున్నారు. కుడికి గాని ఎడమకి గాని తప్పించుకునే పరిస్థితి లేదు. వెనక తరుముతూనేమో ఫరో సైన్యం వస్తుంది, ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది. ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అని గగ్గోలు పెడుతున్నారు ఇశ్రాయేలు ప్రజలు. మోషే గారు కూడా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ప్రభువా, ఏమిటి మాకు ఈ పరిస్థితి అని. దేవుడు అన్నాడు, ఇక ప్రార్థన చేయటం ఆపేసి, నిర్గమకాండము 14వ అధ్యాయము 15, 16, 17 వచనాలు మనం చూసినట్లయితే, 16వ వచనంలో, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయుము, అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రం మధ్యన ఆరు నేల మీద నడిచిపోవుదురు అని చెప్పాడు. కర్ర విశ్వాసమునకు గుర్తు. ఎప్పుడైతే మోషే తన కర్రను ఎత్తి సముద్రం వైపు చూపించాడో సముద్రము రెండు పాయలుగా చీలిపోయింది. ఆరిన నేల మీద ప్రజలు ఆ సముద్రాన్ని దాటి అవతలకు వెళ్ళిపోయారు. మీకు అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఎవరైతే భయపడ్డ ఇశ్రాయేలు ఉన్నారో అందరూ దాటే వరకు కూడా ఎర్ర సముద్రం మోయబడలేదు. ఎప్పుడైతే శత్రువులు, వీరిని తరుముతున్న శత్రువులు వారిని వెంబడిస్తూ వారు కూడా రథములతో గుర్రములతో ఎర్ర సముద్రంలో దిగారో, వారి బాటలు నడుచుకుంటూ వచ్చారో, వారందరూ కూడా ఆ నీళ్లతో కప్పివేయబడ్డారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, చాలాసార్లు ఇలాంటి ఇక్కట్లు లాంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు దేవుడు ప్రార్థన కాదు నాయనా, విశ్వాసం ఉంచు అంటాడు. విశ్వాసం మాత్రమే కాదు, కొంచెం క్రియ చేయటం ప్రారంభించు. అంటే ఏంటో తెలుసా? దేవుడు అడుగేయమన్నప్పుడు అడుగేయి, అంతే. అడుగు వేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు. అదే కదా యాకోబు గారు అన్నాడు, విశ్వాసం లేని క్రియలు మృతం. మనం ఏం చేయాలి? విశ్వాసంతో మన అడుగులు ముందుకు వేయాలి. ఈ అడుగుల శబ్దం విన్నప్పుడే మన శత్రువు గడగడగడగడ వణికిపోతాడు. ఎవడరా ఈడు, నేను ఇన్ని అవరోధాలు తీసుకొచ్చినా గానీ ధైర్యంగా నా ముందుకొచ్చి నిలబడుతున్నాడు అని వాడు వణికిపోతాడు. అసలు నీ విజయానికి మూల కారణం ఏంటో తెలుసా? నువ్వు వేసే అడుగే. ఆయన నీ నుంచి ఏం కోరుకుంటున్నాడంటే విశ్వాసంతో ఒక్కడుగు, విశ్వాసంతో చిన్న క్రియ, విశ్వాసంతో ఆయన భుజాల మీద ఎక్కటం, భరోసాతో ఆయనను ఆనుకోవటం, ఆయన మీద పూర్తి విశ్వాసం ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. అంతే. అంతకుమించి నీ దగ్గర నీ ఆస్తిపాస్తులు కానీ, నీ యొక్క ధనధాన్యాలు కానీ, భోగభాగ్యాలు కానీ, నీ పేరు ప్రతిష్టలు కానీ, నీ దశమ భాగాన్ని కానీ, నీ ప్రథమ ఫలం కూడా ఆయన ఏం అడగట్లా, నీ బలుడు కూడా అడగట్లా. దేవుడు నీ జీవితంలో ఒక కార్యం చేయాలని తలపెట్టాడు. ఆ కార్యం సఫలం చేయటం కోసం నీ నుంచి ఒకటి చిన్నది కోరుతున్నాడు, కొంచెం విశ్వాసం ఉంచు అని. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. అద్భుతాలు అంటే వండర్స్, వింతలు, విశేషాలు దేవుని జీవితంలో చేస్తాడు. దావీదు జీవితంలో చేసినట్లుగా, మోషే ఇశ్రాయేలుల అరణ్యయాత్రలో ఎర్ర సముద్రాన్ని ఆయన దాటించినట్లుగా, ఆయన ఆ చిన్నపిల్లవాడి విశ్వాసం ద్వారా అనేక మందికి ఆహారం పెట్టినట్లుగా, ఇలాంటి అద్భుతాలు దేవుడు నీ జీవితంలో కూడా చేయాలని ఆశపడుతున్నాడు. ఈరోజు నీవు కూడా విశ్వాసం ఉంచుతావా? విశ్వాసం ఉంచితే ఎస్, విజయాలు చూస్తావు. విశ్వాసం ఉంచితే దేవుడు నీ విశ్వాసం ద్వారా నిన్ను స్వస్థపరుస్తాడు. విశ్వాసం ఉంచితే దేవుడు నీ విశ్వాసము ద్వారానే నీకు విజయాన్ని ఇస్తాడు. ఆవగింజంత విశ్వాసం నాకు కావాలని ఈరోజు నేను నిన్ను వేడుకుంటున్నాను. దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ వాక్యం ద్వారా నన్ను మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రం నాయన. చాంద్రయాన రోగంతో బాధపడుతున్న ఆ చిన్న పిల్లవాడి తండ్రితో మీరు అన్నారు, విశ్వాసముంచు, దేవుని మహిమను చూస్తావు, దేవుని కార్యాలు చూస్తావు అని అన్నప్పుడు, అయ్యా నాకు విశ్వాసం ఎలా ఉంచాలో తెలియదు, దయచేసి విశ్వాసం ఉంచినట్లుగా నన్ను బలపరచండి అని ప్రభువా బతిమాలుకున్నప్పుడు నాయన అతనిలో విశ్వాసాన్ని నింపావు, తన కుమారుణ్ణి కూడా స్వస్థపరిచావు. ఈరోజు విశ్వాసం ఉంచితే కార్యాలు చూస్తారని నాతో మాతో మాట్లాడారు. ఒకవేళ మా బిడ్డలు విశ్వాసం ఉంచక అవిశ్వాసంలోనే ఇంకా బ్రతుకుతూ ఉన్నారేమో, అందుకే మా బిడ్డల జీవితాల్లో కార్యాలు జరగటం లేదేమో.
ఆ విశ్వాసమే నీవు కార్యాలు చేయకుండా అడ్డగిస్తూ ఉన్నదేమో. పరిశుద్ధుడైన తండ్రి, దయచేసి మా బిడ్డలు ఏ సమస్యల్లో, ఏ కష్టాల్లో, ఏ వ్యాధుల్లో, ఏ బాధల్లో, ఏ కార్యాలు జరగటం లేదని ఈరోజు నిరుత్సాహపడుతూ అవిశ్వాసపు బాటల్లో నడుస్తూ ఉన్నారు. పరిశుద్ధమైన తండ్రి, విశ్వాసం కుటుంబంలో ఒక్కరుంచినా నువ్వు కార్యాలు జరిగిస్తావు. సంఘంలో ఒక్కరుంచినా నీ అద్భుత కార్యాలు జరిగిస్తావు. ఆ చిన్నపిల్లవాడి విశ్వాసము ద్వారా అనేక మంది ఆకలి తీర్చినట్లుగా మా కుటుంబాల్లో లోట్లన్నీ పూడ్చమని వేడుకుంటున్నాం. మా విశ్వాసమును బట్టి పరిశుద్ధుడా, మా కుటుంబాల్లో లోట్లు పూడ్చండి. ఆయన విశ్వాసం ఉంచితే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థ కార్యాలు, శుభకార్యాలు, మహిమా కార్యాలు, బలమైన కార్యాలు చేయడానికి నువ్వు శక్తివంతుడవు. మాలో ఉన్న అవిశ్వాసమే వాటిని అడ్డగిస్తూ ఉంది. యేసు నామమున చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో ఆయా అద్భుతాలు చేయండి. విశ్వాసంతో నింపండి. ఆ విశ్వాసానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకున్నటకు కృప దయచేయండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. మా బిడ్డలు చాలామంది డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. విశ్వాసంతో వారు రాశారయ్యా. ప్రతిఫలాన్ని ఈ నెలలో మా బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అనారోగ్య సమస్యలు, అనేకమైన సమస్యలతో సతమతమవుతున్న వారిని ఇదిగో నా ప్రభా విశ్వాసంతో నింపండి, స్వస్థపరచండి. స్వస్థత, విడుదల, సమాధానము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.